Hi friends, అందరికీ నమస్తే. Welcome back to my channel Ravimuchatlu. Friends, ఈరోజు విషయం ఏంటంటే మీకు మంచి ఎల్ మోడల్ సోఫా చూపించబోతున్నానండి. ఈ సోఫా వచ్చేసి మీకు మినిమం టెన్ ఇయర్స్ వారంటీ ఇచ్చేలా దీని క్వాలిటీతో మేము తయారు చేసామన్నమాట. ఇది ఈ సోఫా వచ్చేసి మనకి ఎల్ షేప్ హాల్లో వచ్చేసి చాలా బాగుంటుందన్నమాట. ఎవరే కానీ సోఫాలు తీసుకున్నప్పుడు తక్కువ ప్రైస్లో తీసుకొని మాకు సోఫా ఇలా అయింది అలా అయింది అని అనుకుంటారు కదా. నేను ఇచ్చే ఈ ఎల్ మోడల్ సోఫా తీసుకోండి, మీకు మినిమం టెన్ ఇయర్స్ ఈజీగా నేను సర్వీస్ చేయగలను, అంత బాగుంటుందన్నమాట ఈ సోఫా. సోఫా కొనే ముందు ప్రతి ఒక్కరు అనుకుంటారు ఇది బాగుంటుందా లేదా, ఇది చిన్న కదా, ఇది అదవ్వదా ఇది అవ్వదా అని చెప్పి ప్రతి ఒక్కరికి ఒక్కొక్క డౌట్ ఉంటుంది. కానీ ఏదే కానీ మనం వాడుకునే విధానంలో ఉంటుందండి, ఏదే కానీ మనం యూజ్ చేసే విధానంలో ఉంటుంది, అవునా కదా? ఇప్పుడు కొందరు ఏమంటారంటే సోఫా తీసుకునే ముందు ఇది లెదర్ కదా, చింపితే చినగదా, లేదంటే ఇది డస్ట్ అవ్వదా, లేదంటే ఇది లైఫ్ వస్తుందా అని అంటారు. అలా అనుకుంటే మన జీవితాలకే గ్యారంటీ లేదండి, అవునా కదా? ఇలా అంటున్నాను చెప్పి తప్పుగా అనుకోకండి. ప్రతి ఒక్కరూ ఆలోచిస్తారు ఇలానే, కానీ ఏదే కానీ మన చేతిలో పని అది. ఎందుకంటే సోఫా వాడేది మనం కాబట్టి ఏ మన చేతిలో పని అనమాట అది. మనం ఎలా వాడుకుంటే అలా ఉంటుందన్నమాట సోఫా. మంచిగా స్మూత్గా డీల్ చేస్తే మీకు అనుకున్నది టెన్ ఇయర్స్ ఏంటండి, ఫిఫ్టీన్ ఇయర్స్ అయినా ఈ సోఫా వస్తుందన్నమాట. ఇంతకు సోఫా ఏం చూపించలేదని ఇలానే మాట్లాడుతున్నాను అనుకోకండి. సోఫా ఏంటని ఒకసారి చూడండి. చూస్తున్నారా సోఫా? ఇదేనండి సోఫా, క్రీమ్ కలర్లో, దీనికి గోల్డ్ ప్లేట్స్ వచ్చేసి back side pillow, back side pillow ఇది ఫిక్స్డ్ అండి. ఇది back side pillow with attached అండి. ఇది మనకి రిమూవ్ చేసి మళ్ళీ క్లీన్ చేసేసుకోవడానికి రాకుండా ఆల్రెడీ బ్యాక్ సైడ్ పిల్లోతో మనకు దీన్ని గుడ్ లుకింగ్లో ఇచ్చాడనమాట. ఇది లుకింగ్ చూడండి, దీనికి ఈ స్టిచ్చింగ్ డీలర్స్ ఎలా ఉందో, దీనివల్ల సోఫాకి అనేది కొంచెం లుక్ వచ్చిందనమాట. సిట్టింగ్ ప్లేస్లో కూడా చూడండి, సిట్టింగ్ ప్లేస్లో కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది అనమాట సోఫా ఇది. ఇది వచ్చేసి మనకు ఫార్టీ టూ డెన్సిటీ ఫోమ్ వేసారనమాట దీని లోపల. దీని ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు దర్పణ్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది సోఫా వచ్చేసి మనకు చాలా బాగుంటుందండి. ఇది వాటర్ అబ్జర్వ్ చేసుకోదు అనమాట తొందరగా. ఈ సోఫా ఇలా చూడడానికి మనకు బాడీకి చాలా కంఫర్ట్గా సాఫ్ట్గా ఉందన్నమాట ఈ సోఫా. చూడండి ఓవరాల్గా సోఫా ఎలా ఉందో, చాలా బాగుంటుందండి ఇది. ఎందుకంటే ఇది సోఫా వచ్చేసి మనకు క్రీమ్ కలర్లో, డార్క్ కలర్ వాల్ కానీ కొంచెం థిక్ కలర్ వాల్ కానీ అలా ఉన్నప్పుడు ఇలాంటి సోఫాలు వేస్తే చాలా లుక్ ఉంటుందన్నమాట. చూస్తున్నారా సోఫా? చూసేయండి.